ఆధ్వర్యంలో మోస్తరు వర్షాలు పడుతున్నాయి. నేడు కూడా అక్కడ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ద్రోణి మేఘాలు ఏపీలోని రాయలసీమకు కూడా వస్తున్నాయి. దీంతో నేడు రాయలసీమలో మేఘాలు వాతావరణం ఏర్పడుతుంది. అయితే ఏపీ, తెలంగాణలో నేడు వర్షాలు కురిసే అవకాశం. తెలంగాణలో ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవుతుంది. ఉత్తర తెలంగాణ ఏజెన్సీ ప్రాంతాల్లో చలి మరింత పెరుగుతుంది. తేమ పగటి పూట తెలంగాణలో నలభై శాతం ఉంటే ఏపీలో యాభై శాతం ఉంటుంది. రాత్రివేళ తెలంగాణలో ఎనభై శాతం ఉంటే ఏపీలో తొంభై ఐదు శాతం ఉంటుంది. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో రాత్రివేళ మంచు ఎక్కువగా కురుస్తుంది. రానున్న రెండు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో విభిన్నమైన వాతావరణం ఉండనుంది. తెలంగాణలో పొడి వాతావరణం ఉంటే ఏపీలో అందుకు భిన్నంగా మోస్తరు వర్ష సూచన జారీ అయింది. వచ్చే రెండు రోజులు ఇదే పరిస్థితి ఉండనుందని ఐఎండీ వెల్లడించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఫలితంగా రానున్న రెండు రోజులు ఏపీలో మోస్తరు వర్షాలు పడనున్నాయి.